అసలు ఆడి ఆడి వరకు ఉంచవచ్చు కార్యక్రమం. అదే అదే నువ్వు సోరికి తీస్తున్నావు.
కాదు, ఆ డ్రైవర్ మీ కూడా నిన్ను పొమ్మన్నా,
మావాడి దగ్గర వాటర్ ఎందుకు ఇస్తాడు అబ్బా నీకు?
అందుకే నిన్ను పంపింది. ఒక్కసారి మళ్ళీ ఏమో.
ఉండాలి అనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మొదలుపెట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు మరి ట్రయల్ రన్ వేసుకొని ప్రారంభానికి సిద్ధంగా ఉంది. తొంభై శాతం పనులు పూర్తి చేసినటువంటి కేసీఆర్ గారి గత ప్రభుత్వం మిగిలిన్నటువంటి పది శాతం పనులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే నీళ్ల నుండి మనం తీసుకుపోతా ఉన్నామో అమ్మగారిపల్లి అనేటువంటి గ్రామం దగ్గర అశ్వాపురం మండలంలో, మరి ఈ మండలానికే కాకుండా పినపాక నియోజకవర్గానికి సంబంధించి భద్రాచలం కానీ, ఇటు కొత్తగూడెం కానీ, ఇల్లెందు కానీ, అశ్వరావుపేట కానీ సాధ్యమైనంత వరకు ఈ జిల్లాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సాగునీళ్లు గారికి పెద్ద ఎత్తున, ఎందుకంటే వారే దేవుడు, రైతుల పక్షాన రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పి ఆలోచనతో రైతు రుణమాఫీ, రైతు బీమా, అదేవిధంగా రైతు బంధు లాంటి పథకాలను తెచ్చి ప్రపంచానికే అబ్బురపరిచే విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు మరి మా దేవుడు. వారి ఫలాలు రేపు భవిష్యత్ తరాలకు అందబోతా ఉన్నాయి కనుక వారికి పాలాభిషేకం చేసి వారికి దండం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పాలాభిషేకం చేసిన తర్వాత అందరం కూడా మిగులు పనులు కూడా పూర్తి కావాలని చెప్పేసి ఆ దేవునికి మొక్కిన తర్వాత సీతారామచంద్రస్వామి వారికి దండం పెట్టుకొని మరి గంగమ్మ తల్లికి మరి గంగమ్మ చల్లగా కాపాడాలి మా ప్రాంత ప్రజానికానికి అందరికి కూడా అని చెప్పేసి దండం పెట్టి మరి కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమలు హారతి అందించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కేసీఆర్ గారు చేసినటువంటి ప్రతి పని కూడా మరి చాలా ముందు చూపుతోని యాభై సంవత్సరాల్లో సాధించలేనటువంటి లక్ష్యాలని పది సంవత్సరాల్లో సాధించినందుకు వారికి ఈ ప్రాంత ప్రజానీకం తరపున పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేసినామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఒక్క బిడ్డ పెట్టుకుంటే సరిపోతుంది. బాయ్ ప్రయాణం అంటున్నా. ఓకే
ఓకే
రాజన్న పట్టుకో ఒకసారి, నువ్వు నువ్వు కూడా పట్టుకో. పాలు.
నా రామకృష్ణ అన్న ఈ ఫైవ్ ఆయన కూడా రైట్ రైట్.
ఎనబట్ల మీరు ఎవరు గట్టి అరవట్లాడా పెద్దగారు వాళ్ళ మీరు ఆడ.
కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు సీతమ్మ సాగర్ ప్రాజెక్టు యువకర్త కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇక వాళ్ళు తినరు.
దగ్గరకు వచ్చారుగా మొత్తం మెల్లమెల్ల. వీళ్ళందరినీ ఇటు జరగమని కొంచెం వెనకాల కాకుండా వీళ్ళు జరగమని జరగమంటే కొంచెం జరగండి
పోతా, కొంచెం జరగండి అన్న. అన్న ఇది జరగమన్న.
కొంచెం. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు గ్లాస్ పట్టుకొని ఉండండి, మీరు గ్లాస్ పట్టుకొని మాకెళ్ళి తిరిగి ఉండండి.
అన్న కొంచెం వెనక్కి రా, వెనక్కి రా అన్న కొద్దిగా వెనక్కి.
ఒక్క ఫోటో కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి,
తీసుకో అన్న, తీసుకో, ఫోటో తీసుకో, జూమ్ కూడా తీసుకో. ఏ జరగండి మీరు, మరీ ఇదేం పద్ధతే ఇంత దూరం వచ్చి.
జరగండి. ఆగాగు, నువ్వు ముందుకు పోకు సత్యంబాబు అన్న, ఇట్రా. మీరు ఇటు చూడండి, ఇటు చూడండి, అటు చూడండి. Right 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 right.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, జలసాధకుడు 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 కేసీఆర్ గారి నాయకత్వం, జలసాధకుడు
అరే ఇటు జరగండి అమ్మా మీరు కొద్దిగా ఇటు. బాబు అవి నెట్టుకో కొద్దిగా ఇటు.
జరగట్లే నెట్నే.
కేసీఆర్ గారి నాయకత్వం,
చెప్పాలన్నా.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం. అందరు చెప్పట్లేగా. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
వెళ్ళండి మీరు కూడా.
గారి నాయకత్వం, జలసాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం, జలసాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం, జలసాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం, జలసాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం, అభిరా భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం, అపర భగీరథుడు కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అపర భగీరథుడు.
పైకి ఎక్కొచ్చుగా.
అది ఎక్కించి అది ఎక్కించి దాని మీద మనం ఇక్కడ ఫోటో తీసుకుని వస్తుంది.
ఇందాక మొ- మొఖాలు బల్ల సరిగ్గా ఇక చాలులే, ఏం పోతావు.
కొంచెం వెనక్కి రాండి,
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు ఇట్ట తీయకన్నా నేను అది ఇది ఒకటి తీద్దాం.
లో పనులు జరుగుతూ ఉంటే, ఒడి ఒడిగా పనులు జరుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక ఒక కాంగ్రెస్ కార్యకర్త తెల్ల నరేష్ అనేటువంటి కార్యకర్త పేరుతోని ట్రిబ్యునల్లో కేసు వేసి ఈ పనులు ఆపించిన పాపం మీది కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికే ముగ్గురు మంత్రులు ఒకసారి మరి ప్రాజెక్టు చూడడానికి అని చెప్పేసి రావడం జరిగింది. వచ్చి ఏం వరగ తీసిరా అంటే తట్టెడు మట్టి కూడా తీయలేదు. ఇప్పటి వరకు వాళ్ళు చేసింది శూన్యం. ఈ మిగులు పనులు ఇప్పటి వరకు కూడా ప్రారంభించలేదు. కానీ ఎవరికో పుట్టిన బిడ్డ అట నా బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి ముద్దాడినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. నిజంగా నిన్న ఎంత సంతోషం అంటే నీళ్లు కనపడతా ఉంటే కేసీఆర్ గారు గుర్తొస్తా ఉన్నారు. అక్కడ ఆ నీళ్లలో కేసీఆర్ గారి ముఖం కనిపిస్తూ ఉంది. ప్రతి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు, సార్ కేసీఆర్ గారి ముందు చూపు ఆలోచన ఈరోజు రేపు భవిష్యత్తులో తెలంగాణను బతికిస్తుంది, కానీ ఇటువంటి నాటకాలు ఆడే వాళ్ళతో ఉపయోగం లేదు. మన ప్రాంతానికి కూడా రావాల్సినటువంటి నీళ్లు దక్కేంత వరకు కూడా మీరు ముందుండి పోరాటం చేయాల్సిందే తప్ప లేకపోతే మన వాటా రాదు. మరి వీళ్ళు ముగ్గురు పోటీ పడి ఖమ్మం జిల్లాకే తీసుకుపోతా ఉన్నారు తప్ప మన జిల్లాకు వచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి అందరూ ఫోన్లు చేస్తూ ఉన్నారు రైతాంగం అంతా కూడా. నిన్న అప్పటికే మా మాజీ సర్పంచ్ గారు కూడా మాట్లాడడం జరిగింది, ఇక్కడ వాళ్ళ ముందే మాట్లాడడం జరిగింది. గతంలో పట్టించుకున్నటువంటి పరిస్థితి కాదు వాళ్ళు. మరి ఈరోజు మరి ఇంత గొప్ప ప్రాజెక్టుని ప్రారంభించే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాల్సి ఉండే, రివ్యూ చేయాల్సి ఉండే. రివ్యూ చేయలేదు, ఏది లేదు. ఆగమాగ ఆగ మేఘాల మీద వచ్చేసి అది కూడా అధికారితోని ట్రయల్ రన్ చేపించేసి వెళ్ళిపోయినారు తప్ప ఏది లేదు. మరి రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా దీని పట్ల ఈ ప్రాంత ప్రజానీకానికి ఏదైతే రైతాంగానికి నష్టం జరుగుతుందో ఆ నష్టం విషయంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాటం చేస్తుంది అని చెప్పేసి మరి ఈ సందర్భంగా ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టినామో ఆ ప్రాజెక్టులు ఏదైతే సంకల్పించినారో కేసీఆర్ గారు ఆ ప్రాంత ప్రజానికానికి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మరి ఖచ్చితంగా ఏదైతే పది లక్షల ఆయకట్టు చివరి ఆయకట్టు వరకు కూడా మరి ఖచ్చితంగా సాగునీరు అందేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాటం సాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ గారి.
ఓకే.
కేసీఆర్ గారి సారథ్యంలో వారి దార్శనికతోని వారు ముందు చూపుతో తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో ఆనాడు నీళ్ల కోసం పోరాటం చేసి చుక్క నీళ్లు దొరికేటువంటి పరిస్థితి లేదు తెలంగాణ రాష్ట్రంలో. తంగేళ్ళు మొడిచి వీళ్లు వాడినటువంటి భూములన్నిటి కూడా సాగునీరు అందించి మరి సస్యశ్యామలం చేసినటువంటి నవయుగ కాటన్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పే సందర్భంగా నేను అభిమానిస్తూ ఉన్నా. అందుకనే రైతు లేకపోతే రాజ్యం లేదు కాబట్టి రైతు బాగుండాలనేటువంటి ఆలోచనతోనే ఆనాడు మరి రైతు బంధు, రైతు బీమా, అట్లాగే రుణమాఫీ కూడా నాలుగు విడతలుగా చేస్తానని రుణమాఫీ కూడా చేసినటువంటి మహానేత, గొప్ప నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి సందర్భంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతోని వారి దీవెనలు ఉండాలి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోని మరి సీతారామ ప్రాజెక్టుగా ఆనాడు నామకరణం చేసినటువంటి ప్రాజెక్టు తొంభై శాతం పనులు పూర్తి చేసుకొని ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఎన్నికలు రావడంతో ఆనాడు ప్రారంభానికి ఆగిపోవటం జరిగింది. అయినా కానీ ట్రయల్ రన్ ఆ రోజే మేము అధికారికంగా చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ ఈరోజు మరి ఈ ప్రాజెక్టు ట్రయల్ రన్ పేరుతో వచ్చి సంబరపడిపోయి ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కనీసం మిగులు పనులు పూర్తి చేస్తామని కానీ, అశ్వాపురం కానీ, పినపాక నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతాంగానికి కానీ, అదేవిధంగా ఇల్లెందు కానీ, అశ్వరావుపేట కానీ, కొత్తగూడెం కానీ, భద్రాచలం కానీ ఈ ప్రాంతానికి మరి మిగులు పనులు పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకుంటామని ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి, ఏ మంత్రి కూడా మాట్లాడకుండా వీళ్ళు కేవలం వీళ్ళ స్వార్థం కోసం ఖమ్మానికి నీళ్లు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతోని రిజర్వాయర్ ఏదైతే ఉందో పాలేరు పాలేరు రిజర్వాయర్ కానీ లేకపోతే వైరా రిజర్వాయర్కి నీళ్లు తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. ఏదో ప్రారంభించుకోవాలి, ప్రజల్ని పక్కదోవ పట్టించాలనేటువంటి ఆలోచనతో కృష్ణా బేసిన్ నుండి వచ్చేటువంటి నీళ్లు ఆల్రెడీ వస్తాయి అక్కడ, అదే ఆయకట్టుకి అయ్యే సాగర్ నీళ్ళకి ఈరోజు ఆ కెనాల్స్కి నీళ్లు పట్టకపోవాలి అనేటువంటి ఆలోచనతోని మరి ఈరోజు ప్రారంభించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. మేము ఎక్కడ కూడా మరి మేము మిగులు పనులు పూర్తి చేసిన తర్వాతనే ప్రారంభించాలి. ఈ ప్రాంతంలో ఎక్కడి నుండి అయితే నీళ్లు తీసుకుపోతా ఉన్నావో అమ్మగారిపల్లి నుండి ఈ అశ్వాపురం మండలానికి సంబంధించి ప్రతి ఎకరాకు సాగునీళ్ళు అందించిన తర్వాతనే మిగతా నియోజకవర్గాలకు సంబంధించి భద్రాద్రి జిల్లాలో నీళ్లు అందించిన తర్వాతనే నీళ్లు తీసుకుపోవాలి తప్ప లేకపోతే ఏదో అడావుడిగా ప్రారంభించుకొని గొప్పలు చెప్పుకుందామని చెప్పేసి ఎవరికో పక్కోనికి పెట్టి పుట్టినటువంటి బిడ్డని నా బిడ్డే అని చెప్పేసి ముద్దాడేటువంటి ప్రయత్నం చేస్తే మేము ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఇప్పటికే నిన్న ట్రయల్ రన్ వేసిన తర్వాత రైతాంగం కానీ అదేవిధంగా మేధావులు కానీ చాలామంది ప్రజలు కూడా నాకు చాలామంది ఫోన్ చేశారు. ఫోన్ చేసి అనేక మంది ఫోన్ చేసి ఆన్ చేయగానే వచ్చేటువంటి నీళ్లలో కేసీఆర్ గారు కనిపిస్తూ ఉన్నారు సార్, వారి ముందు చూపు ఎంత బాగుందో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం పెద్దలు వచ్చి ఏదో అడావుడి చేసి ప్రారంభించుకొని బోర్డు పెట్టుకుందామంటే చూసి ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు కాంగ్రెస్ కార్యకర్త తెల్ల నరేష్ పేరుతోని కోర్టులో వేసి ఈ పనులు ఆగాలని చెప్పేసి, ఈ పనులు నడవద్దని చెప్పేసి మరి కోర్టులో వేసింది కాంగ్రెస్ పార్టీ పెద్దలు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా మంత్రులు గతంలో గత నెలలో వచ్చిర్రు, మరి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయాలి, ఈ ప్రాజెక్టుని విజిట్ చేయాలని చెప్పేసి వచ్చి కనీసం దీన్ని రివ్యూ చేసి పనులు మొదలయ్యే విధంగా చూడలేదు. కానీ వచ్చి ఉత్తనే టూరిస్టులు లెక్క వచ్చి చూసిపోయినారు తప్ప ఈ ప్రాంతంలో దీంట్లో ఎక్కడికి నీళ్ళు వస్తాయి, ఏమి జరుగుద్ది అనేటువంటి ఆలోచన లేనటువంటి పరిస్థితి, ఆలోచన చేయలేనటువంటి పరిస్థితి అని చెప్పేసి దీన్ని బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ప్రారంభానికి కనుక వస్తే మా పనులు మొదలు పెట్టకుండా, మా వాళ్లకు నీళ్లు ఇవ్వకుండా, ఈ జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గ ప్రజానికానికి నీళ్లు ఇవ్వకుండా మీరు తీసుకుపోతే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా మేము అడ్డగిస్తాం. అటువంటి ప్రయత్నం కనుక జరిగితే మీరు అడావుడి చేస్తే మేము ఊరుకునేటువంటి పరిస్థితి లేదు అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. పద్నాలుగు సంవత్సరాల మలిదశ ఉద్యమంలో సుదీర్ఘ పోరాటం చేసి సాధించినటువంటి తెలంగాణ ఎంతో ముందు చూపుతోని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సంకల్పించి మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు వడివడిగా ప్రజలకు ఈరోజు ఫలాలు అందుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతో మంత్రులు కూడా పోటీపడి మరి అవతల ఖమ్మం జిల్లాకే తీసుకుపోతా ఉన్నారు తప్ప భద్రాద్రి జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగాన్ని కానీ ఇక్కడ ప్రజానికాన్ని కానీ పట్టించుకునేటువంటి పాపాన పోలే. ఎందుకంటే వీళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, డిమాండ్ చేస్తాను, మిగులు పనులు కూడా పూర్తి చేయండి, త్వరితగతిన పూర్తి చేయండి. పూర్తి చేసిన తర్వాత మాత్రమే ప్రారంభించాలి తప్ప ఇక్కడ ప్రజల నోట్లే మన్ను పోసి మా ప్రాంతానికి తీసుకుపోతామని చెప్తే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున మీరు ప్రారంభానికి కనుక వస్తే పెద్ద ఎత్తున నిలదీస్తాం, అవసరం వస్తే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు, అడ్డగిస్తామని చెప్పేసి మరి హెచ్చరిస్తూ ఉన్నాం. రైతాంగం యొక్క కళ నిజం చేసినటువంటి చరిత్ర సృష్టించినటువంటి నవయుగ కాటన్గా మేము అభివర్ణిస్తూ ఉన్నాం కేసీఆర్ గారిని. నిజంగా వారి సంకల్పం ఏదైతే అనుకున్నాడో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నీళ్లు ఏదైతే దోపిడీ గురవుతా ఉన్నాయో మన మెట్ట ప్రాంతం అంతా కూడా నీళ్లు లేక పంటలు ఎండిపోయి నీళ్లు వారినటువంటి తంగేళ్ళు ముడిచినటువంటి నీళ్లను చూసి కన్నీరు పెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రత్యేక శ్రద్ధతోని మరి గతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు అనేక ప్రాజెక్టులు మొదలుపెట్టి అక్కడే ఆగిపోయినాయి తప్ప ఏది కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. టైం బాండ్తోని మరి సీతారామ ప్రాజెక్టు సీతారామ చంద్రస్వామి వారి మరి కటాక్షంతో వారి ఆశీర్వాదంతో ఈ ప్రాంత ప్రజానికానికి చల్లగా ఉండాలి వారి దీవెనలతో అనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు మరి అనతి కాలంలోనే పూర్తి చేయడం జరిగింది. ప్రారంభ దశలో ఉండగానే దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల తదనంతరం వచ్చినటువంటి ప్రాజెక్టు ప్రజల మూడు మళ్లించాలనేటువంటి ఆలోచనతోని రకరకాల జిమ్మికులతోని శ్వేతపత్రంతోని మరి ప్రజలందరినీ గందరగోళంలో చేస్తూ ఆల్ ఆఫ్ సడన్గా వచ్చేసి నిన్న మరి ఇక్కడ ట్రయల్ రన్నుని మరి ప్రారంభించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, వీ వీళ్ళ సోకు చూస్తూ ఉంటే ఎట్లా అనిపిస్తూ ఉందంటే కష్టపడి సంవత్సరాల కొద్దీ కష్టపడి నాలుగైదు సంవత్సరాలు కష్టపడి రూపు తీసుకొచ్చినటువంటి ఈ ప్రాజెక్టు కనీసం మీడియాలో కానీ ఎక్కడ కానీ మాట్లాడే ముందు కనీసం మరి కేసీఆర్ గారి మాట పదం ఎత్తకపోవడం కూడా చాలా బాధ కలిగించింది నిన్న. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు వీళ్ళు ఎంత సోకుపడ్డా కానీ కేసీఆర్ గారే సృష్టికర్త అని చెప్పేసి ప్రజలకి, ఈ ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా తెలుసు. ఇంత గొప్ప ప్రాజెక్టుకు శ్రీకారం చుడితే ఈ ప్రాజెక్టు ఫలాలు మరి పది లక్షల ఆయకట్టు ఉమ్మడి జిల్లాకు, అదేవిధంగా మహిబాద్ జిల్లాకు సంబంధించి పది లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ఈ గొప్ప ప్రాజెక్టుని ప్రధానంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, వీళ్ళు ప్రారంభించుకొని వచ్చినటువంటి ప్రభుత్వ బాధ్యత ఏదైనా చేసుకొని కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రాంత ప్రజానీకం తరపున. పినపాక నియోజకవర్గానికి కానీ, ఇల్లెందు నియోజకవర్గానికి కానీ, అశ్వాపురం నియోజకవర్గానికి కానీ, అశ్వరావుపేట నియోజకవర్గానికి కానీ ఎక్కడ కూడా చుక్క నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఆయకట్టుకు సంబంధించినటువంటి ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి శాంక్షన్ ఏదైతే ఉందో ఆ శాంక్షన్ పనులన్నీ కూడా మూలకు పడేసారు. మేము గతంలో శంకుస్థాపన చేసినాం, మరి చేసేటువంటి పనులన్నీ కూడా ఎక్కడ కూడా వీళ్ళు వచ్చిన తర్వాత తట్టెడు మట్టి తీసినటువంటి పాపాన పోలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, జై తెలంగాణ.
అందరు కొద్దిగా ఇటు వస్తే బాగుంది, మర్చిపోతున్నారు అందరు మోసుకొస్తున్నారు. కొద్ది కొద్దిగా వెనక జరగండి అన్నయ్య, కొద్దిగా వెనక జరగండి, ఇంకా వెనక జరిగితే ఫ్రీగా వస్తుంది.
పోన్నా కొంచెం ముందుకు పోన్నా. వాళ్ళు ఎత్తారుగా.
నాకు దాని మీద ఆరు
దా రాజన్న.
దండం పెట్టు.
ఉంది ఫోటో తీయాలి అన్న, తీస్తాను ఆగు. అశోకన్న కొంచెం కవర్ చేయండి.
అని మళ్ళీ అదే ఫామ్ అవుతుంది. రైట్ సాంబాయిడి ఎక్కడ పెడదాం శ్రీహరి పెళ్లి చేద్దాం అనుకున్నాం కానీ ఊరికే బాగుండదు కదా, మంచి మంది వదిలేసాం సార్. ఇవ్వలేదు సార్, వాస్తవం సార్, తెలుసుకోండి అని అంటే అప్పుడు సెక్రటరీ లేవంట. అదే డబ్బులు లేకుండా ఆ ఊళ్ళోకి ఇవ్వకుండా మనం ఎట్లా పట్టకపోతాం అని చెప్పి ఇమీడియట్గా శాంక్షన్ డిపార్ట్మెంట్ చేయమని చెప్పి మనకి వీళ్ళు మంది మొత్తం అంత సర్వే చేయించేస్తే వాళ్ళ సర్వే కాల్ లేట్ అయ్యాడని వచ్చాక మూలకు పారేస్తారు. దాన్ని పట్టించుకున్నారు లేదు.
అలాగే సార్, ఇప్పుడు ముగ్గురు మంత్రులు కలిసి కూడా ఖమ్మం జిల్లా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు.
అంతే అంతే, మనం పట్టించుకున్న పరిస్థితి లేదు.
ముగ్గురు ముగ్గురు మంత్రులు కూడా అక్కడ ఉండే ఆలేదు కానీ భద్రాద్రి కొత్తగూడెం పట్టించుకునే పరిస్థితి లేదు.
అంతకుముందు మనం వంద సార్లు అంటే కూడా పట్టించుకోలేదు, అక్కడ ఉన్నారు.
ముగ్గురు ముగ్గురు అక్కడ ఉండే ఆ సంక్రాంతి
మా అశ్వాపురం అమ్మగారి
ఓకే, ఆగిపోవట్లే
మాకైనా
ఇదే.
ఇది ఒక్కొక్క ఎన్ని హెచ్పి సార్?
అంటే హెచ్పీస్ అంటే వేగా వాటి కింద ఉంటుంది ఆంధ్రాది కాదు, మనది కంబైన్డ్ ఖమ్మం డిస్ట్రిక్ట్
మరి
వన్ ల్యాక్ ఉంటుంది
అంటే ఏ ఏ కాన్స్టిట్యున్సీ జరుగుతుంది
అంటే సార్ అది ఇండియన్ అంటే ఇక్కడ గ్రౌండ్
జనరల్గా? అంటే మీరు మీరు
మరి మంచి క్లారిటీ వస్తుంది కెమెరా.
ప్రొఫైల్ని బట్టి
ఇదేమైంది మంది?
ఏ బాబు అరే ఇందాక
అన్న కొద్దిగా అంటే చూడండి వాళ్ళకి అడ్డు.
కాస్టింగ్ ఒకటి
అదే.
వాళ్ళకి ఏదో విజువల్స్.
వారు తక్షణమే డిజైన్లో ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి అధికారులను మందలించి ఇమీడియట్గా అడిషనల్ ఆయకట్టుకి మంజూరు చేయడం జరిగింది. దాంట్లోనే పినపాక నియోజకవర్గానికి సంబంధించి మారెల్లపాడు ట్యాంకు వెంటనే మొదలు పెట్టాలని అధికారులను ఆదేశిస్తే నాలుగు వందల కోట్ల రూపాయలు సుమారు మొదలు పెట్టాలని చెప్పేసి ఆదేశిస్తే తక్షణమే నేను ఆనాడు శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినటువంటి పనులు ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి మరి వాళ్ళు కాంట్రాక్టరు పనులు నిలిపివేసి వెళ్ళిపోవడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ముగ్గురు మంత్రుల ప్రయత్నం ఏంటంటే వారి నియోజకవర్గాలకి నీళ్లు తీసుకోపోవాలనేటువంటి తాపత్రయం వారిలో కనిపిస్తూ ఉంది తప్ప మిగులున్నటువంటి పనులను పూర్తి చేసి ఏదైతే ఈ ప్రాజెక్టు లక్ష్యం ఏదైతే ఉందో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి మహిబాద్ జిల్లాకు సంబంధించి ఏదైతే సాగునీరు అందించాలని చెప్పేసి సంకల్పించినారో గౌరవ కేసీఆర్ గారు, మరి అది పూర్తి చేసిన తర్వాత ప్రారంభిస్తే బాగుంటుంది తప్ప ఇక్కడ నుండి నీళ్లు తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి రైతాంగానికి నీళ్లు ఇవ్వకుండా మరి వారి వారి నియోజకవర్గాలకు తీసుకుపోయేటువంటి ఆలోచనతోని అడావుడిగా ప్రారంభించాలని చెప్పేసి వాళ్ళు చేస్తూ ఉన్నటువంటిది దురదృష్టకరం అని చెప్పేసి మరి ఈ సందర్భంగా నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రాజెక్టు పనులు పూర్తి కావద్దు, ఈ పనులు ఆగిపోవాలి, ఈ పనులు నిలుపుదల చేయాలనేటువంటి ఆలోచనతో ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు వీరయ్య గారు ఆ రోజు తెల్లం నరేష్ అనేటువంటి కార్యకర్త చేత మరి కోర్టులో కేసు వేపించి ఈ పనుల్ని నిలిపి నిలుపుదల చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మరి అటువంటి వాళ్ళు ఈరోజు వచ్చేసి అడావుడి మీద మరి వారి వారి నియోజకవర్గాలకి తీసుకుపోవాలనేటువంటి ఆలోచన దురదృష్టకరం, బాధాకరం. ఎందుకంటే ఆ రోజు ఆపినటువంటి పాపం మీదే, లేకపోతే ఈ మిగులు పనులు కూడా మేము పూర్తి చేసేవాళ్ళం. పూర్తి అయిపోతే ఈరోజు ప్రారంభించుకుంటే మరి పది లక్షల ఆయకట్టుకి నీళ్ళు వచ్చాయి. కానీ ఈరోజు రైతాంగం అంతా కూడా నిన్న ట్రయల్ రన్ వేస్తే పంపులో నుండి నీళ్లు రాగానే ప్రతి ఒక్కరు సంతోషం వ్యక్తం చేస్తూ ప్రతి నీటి బొట్టులో కేసీఆర్ గారు కనిపిస్తూ ఉన్నారు. మరి కేసీఆర్ గారు సంకల్పించినటువంటి సంకల్పం పూర్తి కావాలంటే మరి మిగులు పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి మీరు ముందుండాలి, ప్రజల పక్షాన మీరు పోరాటం చేయాలి అని చెప్పేసి మాకు చాలామంది అనేక మంది రైతుల దగ్గర నుండి ఫోన్లు చేయడం కూడా జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మిగులు పనులు పూర్తి చేసిన తర్వాతనే మరి ఈ ప దీన్ని ప్రారంభించాలి తప్ప లేకపోతే అనవసరంగా ప్రారంభించుకొని అడావుడి చేస్తే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అడ్డగిస్తాం. మరి ప్రజలందరికీ న్యాయం జరగాలి. ప్రతి చివరి ఎకరాకు కూడా నీళ్లు అందేంత వరకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ మరి రైతుల పక్షాన, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే కేసీఆర్ గారిని నవయుగ కాటన్గా అభివర్ణిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతో ముందు చూపుతోని ఆనాడు కాటన్ ఏ విధంగా మరి రాజమండ్రి దగ్గర మరి ధవళేశ్వరం బ్యారేజ్ అయితేంది, దుమ్మగూడెం బ్యారేజ్ అయితేంది, అట్లాగే మరి ఇచ్చంపల్లి దగ్గర ప్రాజెక్ట్ అయితే ఎట్లా మొదలుపెట్టినారో అదేవిధంగా కేసీఆర్ గారు ఈ ప్రాంతం అంతా కూడా బీళ్ళు అయిపోయినటువంటి తంగేళ్ళు ములిసినటువంటి నేలను చూసి ఆనాడు దుఃఖించినటువంటి కేసీఆర్ గారు మరి ఇటువంటి ప్రజలకు ఇటువంటి పరిస్థితి రాకూడదు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేటువంటి ముందు చూపుతోని చేసినటువంటి ప్రాజెక్టులతోని మొదలు పెడితే ఈరోజు ఆ ప్రాజెక్టులతోని మరి శ్వేతపత్రాలతోని డ్రామాలు ఆడుతూ కాంగ్రెస్ పార్టీ టైంపాస్ చేస్తూ ఉంది తప్ప మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు చిత్తశుద్ధితోని వారికి కనుక చిత్తశుద్ధి ఉంటే మిగిలిన్నటువంటి పనులు పూర్తి చేసి దమ్ముంటే మరి ప్రాజెక్టులన్నింటినీ కూడా ప్రారంభించుకోవాలి తప్ప ఏదో అడావుడిగా చేసి మేమేదో చేసినామని చెప్పేసి ఆరు గ్యారంటీలు లెక్క అరచేతిలో వైకుంఠం చూపెడితే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వందకు వంద శాతం కేసీఆర్ గారు సంకల్పించినటువంటి ఈ ప్రాజెక్టు మరి స్థిరస్థాయిగా వారి పేరు ఉంటుంది తప్ప వీళ్ళేదో వచ్చేసి మరి వీరు డ్రామాలు చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలనో అక్కడనే పెడతారు. తప్పకుండా మీకు భవిష్యత్తులో మరి దీని ఫలితం ఏందనేది భవిష్యత్తులో మీరు అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేసేటువంటి ప్రసక్తి లేదు. రైతుల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం.